ఈనాడు శాసనసభలో జగదీశ్వర్ రెడ్డి గారి మాటలు, వారి బాడీ లాంగ్వేజ్, వారు సహనం కోల్పోయి అసహనంగా మాట్లాడుతున్న మాటలు, అన్నీ మూసుకొని కూర్చోమనే మాట ఎంత పెద్ద మాట. అసలు మీ సంగతి ఏందో తేలాలే, అప్పటిదాకా మాట్లాడని చెప్పని చైర్ను బెదిరిస్తూ, అసలు మీరెవరు, అసెంబ్లీని ఒక్కడి సొత్తాని ఏకవచనంగా మాట్లాడినంటే ఆయన గతంలో శాసనసభ్యుడిగా మంత్రిగా చేసినటువంటి అనుభవం ఎక్కడికైందని అడుగుతున్నా. ఇంకా వారు అధికారం మాదే అయినటువంటి ఆలోచనతో మాట్లాడేటువంటి మాటలు సబబు కాదంటున్నా. ఏదో నాలుగు బర్రెల కథలు చెప్పేటువంటి ప్రయత్నము, సభను తప్పుదారి పట్టించే ప్రయత్నము ఈరోజు సరికాదని స్పీకర్ గారు శుతిమెత్తంగా చెబుతున్నా, సహనం కోల్పోకండి, అసహనం గురి కాకుండా చెబుతున్నా, ఏకంగా స్పీకర్ స్థానాన్నే ఎదిరించే విధంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని మేము అసెంబ్లీలో కూడా మా డిమాండ్ చెప్పదలుచుకున్నాం. వారిని శాసనసభ కాలం పూర్తి యావత్తు సస్పెండ్ చేయాలని చెప్పని కోరుతున్నాం. ఎక్స్పెల్ చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది. పదిహేను మాసాలవుతుంది. ఇప్పటికే స్పీకర్ చైర్ పైన వాళ్ళు చేస్తున్న దాడిని అనేక సందర్భాల్లో మేము ప్రజలకు చెప్ప చెప్పడానికి ప్రయత్నం చేసినాం. కాగితాలు చింపేస్తారు, ట్రెజరర్ బెంచ్ వైపు దూసుకొని వస్తారు, స్పీకర్ గారి పైనకి దూసుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా ఏనాడు వారిని సస్పెండ్ చేయాలని చెప్పని మేము కోరలేము. కానీ ఈనాడు ఒక దళిత బిడ్డ స్పీకర్ గారు జరిగినటువంటి అవమానం చూస్తే ఈరోజు శాసనసభ్యులు అందరి ముఖాల్లో కూడా ఓ ఆందోళన, రక్తమంతా కూడా సలసల మరుగుతూ ఉంది. ఏంటి వీళ్ళ నిర్లక్ష్యపు ధోరణి, నిర్లక్ష్యపు మాటతో అసహనంగా మాట్లాడుతున్న చెప్పని ఈరోజు ప్రతి శాసనసభ్యుడు కూడా ఈరోజు ముందుకు వచ్చి అధికార పక్షం కాబట్టి వెళ్ళో పోవద్దని చెప్పి పోలేం, అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి నినాదాలతోటి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి సస్పెండ్ చేయాలని చెప్పని మా స్పీకర్ గారికి అండగా నిలబడాలని చెప్పినటువంటి కార్యక్రమం చేసినాము. అరే గవర్నర్ గారంటే గౌరవం లేదు, ముఖ్యమంత్రి revanth reddy గారంటే ఈర్ష్యాభావము, స్పీకర్ గారు చేరంటే లెక్కే లేదు. అసలు ఏమనాలి మిమ్మల్ని చెప్పంటున్నాం. ఈరోజు పదిహేను మాసాలు అధికారంలో లేనంత మాత్రాన ఈ విధంగా అధికార పార్టీ పైన, అధికార పార్టీకి సంబంధించిన నాయకత్వం పైన, ఆఖరికి ఈ ఆవరణంతా స్పీకర్ గారి ఆదిలో ఉంటుంది. అలాంటి స్పీకర్ని పట్టుకొని ఏకవచనంతో నీవెంత అనేటువంటి విధంగా మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పడంతో పాటు ముక్కు నేలకు రాసిన ఆయన మాట్లాడిన మాటలు తప్పు క్షమించేటివి కావు. కాబట్టే ఈ శాసనసభ కాల సమయం ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు పదిహేను మాసాలు మిగతా దానికి ఎక్స్పెల్ చేయాలి, వారిని పూర్తిగా ఈ కాలంలో సస్పెండ్ చేసి వారు రాకుండా మరొకరికి జ్ఞానోదయం అయ్యే విధంగా ఇక ముందు ఎవరు కూడా పల్లెత్తు మాట స్పీకర్ చేరుకు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉండే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవాలని చెప్పని మేము గౌరవ శాసనసభ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం. ఇప్పుడు లే ఇప్పుడు కేసీ kcr గారు ఈ శాసనసభ రావడానికి గల కారణమేంది? ఆయన పదవీ కాలాన్ని కాపాడుకోవడానికి. మేమేమంటున్నాము, ఈ ఒక్క రోజు కాదు రోజు రావాలన్నాం. నువ్వు స్పీకర్ ఆయన తండ్రిపై ఆయనకు ప్రేమ ఉంటే, ఆయనకు అభిమానం ఉంటే మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ ఓ రకంగా భయోందోళన ఉంది. ఎక్కడ kcr గారి శాసనసభ మొత్తం వస్తుంటే గత పది సంవత్సరాలు అవినీతి అక్రమాలకు సమాధానం చెప్పాల్సి భయపడే ఆ కొడుకుగా తండ్రి రావద్దని కోరుకుంటున్నా చెప్పి భావిస్తున్నాను. లేలే ఇప్పుడు చేయి లావట్టగానే తలసాని శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారికి అవకాశం ఇచ్చారు. మీరు గత శాసనసభ సమావేశాలకు సంబంధించి వాళ్ళ బీఆర్ఎస్ శాసనసభ్యుల సంఖ్య చూడండి, మా కాంగ్రెస్ పార్టీ సభ్యుల సంఖ్య చూడండి, బీజేపీ ఎంఐఎం సిపిఐ సంఖ్య చూడండి. వారికి ఇచ్చిన సమయం తెలుస్తుంది. వారు ఎప్పుడు చేతులు అవట్టే వారు మాట్లాడే అవకాశం ఇచ్చినాం. కానీ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్న దాన్ని తప్పుపడుతున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.